Geya kavitalu channel సుస్వాగతము. అందరికీ నమస్కారము. ఏవేవో బాధల్ గజల్, రచన సినారె. జీవితంలో ఏం ఎప్పుడు జరుగుతుందో ఎవరికీ ముందుగా తెలియదు. ప్రతిరోజు కొత్త కొత్త సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. మంచి మనసుతో చేసిన పనైనా కొంతమంది తప్పుగా అర్థం చేసుకుంటారు. ఏం చేసినా విమర్శించే వాళ్ళు ఉంటారనేది నిజం. జీవితం అంత ఈజీ కాదు. దారిలో ఎన్నో అడ్డంకులు, సమస్యలు వస్తాయి. అవన్నీ ఎదుర్కొంటూ ముందుకు సాగాలి. మనసులో కలలు ఉన్నంత వరకు, కలలు అంటే ఆశలు, మనం పోరాడే శక్తి కూడా పెరుగుతుంది. కలలు మన జీవితానికి దిశ చూపిస్తాయి. మన హృదయంలోని బాధలు బయట వాళ్లకు అంతగా కనిపించవు. సమాజం మనసు సరిగా అర్థం చేసుకోదు. అయినా మనం దారినే కొనసాగించాలి. మరి చివరికి మన జీవితం అంతా ఒక గీతలా, ఒక కథలా ముగుస్తుంది. ఏవేవో బాధలు భరించే మూగ జీవితం. జీవితం తెల్ల కాగితం, శోకపూరితం, కల్పనామృతం, వ్యాధిపీడితం అంకితం. చివర తం తం అని అంత్యాక్షరాలు వస్తాయి. ఏవేవో బాధలు భరించే మూగ జీవితం, ఏవేవో బాధలు భరించే మూగ జీవితం, ఎన్నెన్నో గీతలు భరించే తెల్ల కాగితం, ఎన్నెన్నో గీతలు భరించే తెల్ల కాగితం. శతకోటి శతకోటి ఉన్నా, గత వైభవం చాటుతున్నా, ఎంతో ఎంతో వేదన వహించే మాతృభారతం, ఎంతో ఎంతో వేదన వహించే మాతృభారతం. చిరునవ్వు జలతారులున్నా, సరదాల రహదారులున్నా, అవునా అవునా లోకమే అనంత శోకపూరితం, లోకమే అనంత శోకపూరితం. పౌరలేని తత్వమున్న భువిలోని వృత్తాంతమైన, పౌరలేని తత్వమున్న భువిలోని వృత్తాంతమైన, అయినా కావ్యమే అనూన కల్పనామృతం, కావ్యమే అనూన కల్పనామృతం. ఇది వాపు అనుకోకు బలుపు, ఇది వాపు అనుకోకు బలుపు, ఇది ఊపు రాలేదు మలుపు, రాలేదు మలుపు. సంఘమే అనాది వ్యాధి పీడితం. తన గొంతు తడియారుతున్నా, మునుముందు ఏ కొండలున్నా, ఏరైపారే జాతికే సినారె గీతి అంకితం. తన గొంతు తడియారుతున్నా, మునుముందు ఏ కొండలున్నా, ఏరైపారే జాతికి సినారె గీతి అంకితం. వచ్చే వారం మరో గజల్స్తో కలుసుకుందాం.